Friends good morning. ఇదిగోండి చామగడ్డల పులుసు వేయబోతున్నాను. ఇదిగోండి నీట్గా కడుక్కున్నాను. వీటికి అంత మట్టి ఉంటుంది కదా, వీటిని నీట్గా కడుక్కొని నీళ్ళు పోసి ఉడకబెట్టుకోవాలి. ఉడికినాక చూపిస్తాను చూడండి. తీసుకున్నాను, దీన్ని సన్నగా కోసుకొని చూపిస్తాను చూడండి. ఉడుకుతున్నాయి కదా, ఇవి ఇట్లా ఉడికినాయి చూడండి. వీటిని మనము వంపేసి పొట్టు తీసుకొని ముక్కలు వేసి ఉంచుకుందాం. నీట్గా పొట్టు తీసి ఉంచుకున్నాను కదా, వీటిని మనం సన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం. వీటిని సన్నగా కట్ చేసుకున్నాను కదా, అలాగే చింతపండు కూడా నానబెట్టుకున్నాను. మనం కర్రీ చేసుకుందాము. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకున్నాను కదా, దాంట్లోనే ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఇదిగోండి జీలకర్ర. ఫ్రెండ్స్ చిటపటలు ఆడుతున్నాయి కదా, దాంట్లోనే మనం ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు వేసుకొని మగ్గనిద్దాము. ఫ్రెండ్స్ కొంచెం మగ్గినాయి కదా, దాంట్లో కొంచెం అల్లం పేస్ట్ పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని కలుపుకొని మనం కారం ఉప్పు అన్నీ వేసేసుకుందాము. కలిపాం కదా అల్లం ఎల్లిగడ్డ పసుపు, ఇగో చామగడ్డలు కూడా వేసుకున్నాం. చామగడ్డలు వేసుకొని కలుపుకున్నాను కదా, దాంట్లోనే ఉప్పు కారం అన్నీ వేసేసుకో. ఉప్పు తగినంత వేసుకోవాలి, పులుసు వేస్తాం కదా. కారం కూడా వేసేసుకుందాము. ఒక స్పూన్ వేస్తున్నాను. దీంట్లో కొంచెం చక్కెర, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుందాము. ధనియాల పొడి, జీలకర్ర పొడి, చక్కెర వేసుకున్నాను కదా, దీంట్లోనే మనం పులుసు వేసుకుందాం. కొంచెం పులుసు వేసుకున్నాను కదా, కలుపుకుందాం.
అయ్యో డాడీ.
ఫ్రెండ్స్ అవసరం ఉన్నన్ని వాటర్ వేసుకోవాలి, మంచిగా మరగనివ్వాలి, అందుకనే ఎక్కువ వేసుకున్నాను. ఇది మరిగినాక చూపిస్తాను చూడండి. చామగడ్డల పులుసు రెడీ అయినట్టే. ఫ్రెండ్స్ చామగడ్డల పులుసు కూర రెడీ అయిపోయింది. ఇలా చేసుకోవాలి. నేనైతే ఇలా చేసుకుంటాను, బాగుంటుంది. మీకు ట్రై చేయండి ఫ్రెండ్స్. Like, share, subscribe.